హరి ఓం. తేదీ 18.9.24 బుధవారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో, పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞంలో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 45వ శ్లోకము. ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ. విష్ణు సహస్రనామాల నుండి 421వ నామము. ఉగ్రహ. ఓం ఉగ్రాయ నమః. ఉగ్రమైన రూపము గలవాడు, పాపుల ఎడల తీవ్రమైన స్వభావము కలవాడు. గోపాలకృష్ణ భగవానికి జై.